అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నరసింహ జయంతి ఏ రోజున వచ్చింది, ఏ తేదీన జరుపుకోవాలి, పూజను ఏ సమయంలో చేసుకోవాలి, ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, అలాగే ఏ మంత్రాన్ని ఈరోజు పఠిస్తూ స్వామివారిని కొలవాలి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పురాణాల ప్రకారం వైశాఖ మాసం శుద్ధ చతుర్థి నాడు నరసింహస్వామి ఆవిర్భవించాడు. ఈ ఆవిర్భవించిన రోజుని నరసింహ జయంతిగా జరుపుకుంటారు. నరసింహ అవతారాన్ని శ్రీ నారసింహుడు, నరహరి, నరసింహమూర్తి, నరసింహుడు ఇవన్నీ కూడా శ్రీ మహావిష్ణువు నాలుగవ అవతారాన్ని వర్ణించే నామాలు. పురాణాల ప్రకారం త్రిమూర్తులలో విష్ణుమూర్తి లోకపాలకుడు. దుష్ట శిక్షణ కోసం విష్ణుమూర్తి ఎన్ని అవతారాలు ధరించారో అందరికీ తెలుసు కదండి. విష్ణుమూర్తి యొక్క దశావతారాలలో నాలుగవ అవతారమే ఈ నరసింహస్వామి అవతారం. ఈయన హిరణ్యకశిపుణ్ణి సంహరించి ధర్మాన్ని నిలబెట్టిన రోజు. అలాగే ఈ రోజునే స్వామివారు ఆవిర్భవించారు కాబట్టి ఈ రోజుని నరసింహస్వామి జయంతిని జరుపుకుంటారండి. నరసింహస్వామి ఎంతో శక్తివంతమైన ఉగ్రరూపం కలిగి ఉంటారు. ఈయన ఉగ్రరూపాన్ని శాంతింప చేయటానికి లక్ష్మీదేవి ఆయన పక్కనే ఉంటారు. అందుకని నరసింహస్వామికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అని సంబోధిస్తారు. ఇంత విశేషమైన లక్ష్మీ నరసింహస్వామి జయంతి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వైశాఖ మాసంలో ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందామండి. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, చతుర్దశి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఒకటి మంగళవారం సాయంత్రం నాలుగు గంటల నలభై రెండు నిమిషాల నుండి రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై రెండు బుధవారం సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల వరకు చతుర్దశి తిథి ఉన్నదండి. పురాణాల ప్రకారం చతుర్దశి తిథి సాయంత్ర సమయంలో ఉన్నప్పుడు లక్ష్మీ నరసింహస్వామి ఆవిర్భవించారని చెప్తారు. దాని ప్రకారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి మే ఇరవై ఒకటి మంగళవారం రోజున జరుపుకోవాల్సి ఉంటుంది. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీ నరసింహస్వామి జయంతిని జరుపుకుంటారు. కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, మానసికంగా పీడకలలతో బాధపడుతున్న వారు చట్టపరమైన సమస్యల నుండి విముక్తి పొందటం కోసం ఈ రోజున తప్పకుండా ఆ లక్ష్మీ నరసింహస్వామిని పూజించాలి. లక్ష్మీ నరసింహస్వామి సాయంత్రం వేళ ఆవిర్భవించారు కాబట్టి సాయంత్రం వేళ పూజ చేసుకోవాల్సిన శుభ సమయం మే ఇరవై ఒకటి మంగళవారం రోజున సాయంత్రం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల పది నిమిషాల లోపు స్వామివారిని పూజించాలి. స్వామివారికి నైవేద్యంగా బెల్లం పరమాన్నంను సమర్పించాలి. లక్ష్మీ నరసింహస్వామి జయంతి రోజున ఆ లక్ష్మీ నరసింహస్వామిని ప్రతి ఒక్కరు చందనంతో అర్చించటానికి ప్రయత్నించాలండి.
ఎందుకంటే చందనాన్ని శాంతానికి చిహ్నంగా చెప్తారు కాబట్టి ఈ చందనంతో స్వామివారిని పూజించటం వలన చాలా మంచి జరుగుతుందండి. లక్ష్మీ నరసింహస్వామి మంత్రం: ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుం నమామ్యహం అనే మంత్రాన్ని పఠిస్తూ ఆ లక్ష్మీ నరసింహస్వామిని పూజించవచ్చు. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. తెలుసుకున్నారు కదండి లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఏ రోజున వచ్చింది, పూజను ఏ సమయంలో చేసుకోవాలి, స్వామివారికి నైవేద్యంగా ఏమి సమర్పించాలి అనే విషయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.